Welcome to A I Video Making Telugu.
మీరు తీసిన షార్ట్ ఫిల్మ్ కావచ్చు, మూవీ కావచ్చు, వాటికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ సరిగ్గా వర్క్ అవ్వకపోతే మీ కష్టం అంతా వృధా అవుతుంది. అంత ఇంప్రెసివ్గా ఉండదు మీ మేకింగ్, మీ ఫిల్మ్, అవునా కదా? యా. కానీ మీరు చూస్తున్న ఈ షార్ట్ ఫిల్మ్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్నంతా artificial intelligence Suno dot com ద్వారా జనరేట్ చేశాం.
ఇష్, వస్తున్నా, ఆగు.
చాలా బాగుంది కదా? మీ సీన్లో ఉన్న ఎమోషన్ని ఒక paragraph లాగా రాసేసుకొని ఆ మ్యాటర్ని ChatGPTకి అసైన్ చేసి Suno ద్వారా the best background స్కోర్ని ఎలా జనరేట్ చేసుకోవచ్చు అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. యా, చూశారు కదా, ఒక షార్ట్ ఫిల్మ్కి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఇవ్వచ్చు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అనేది మీకు చెప్పేందుకు ఈ వీడియో చూపించడం జరిగింది. యాక్చువల్గా Suno dot com ద్వారా మన దగ్గర ఉన్న సాహిత్యానికి ఎంత చక్కటి మ్యూజిక్ జనరేట్ చేసుకోవచ్చు అని మీకు డీటెయిల్గా వీడియో చేసినప్పుడు వీడియో చూసిన చాలామంది మిత్రులు ఫోన్ చేసేసి షార్ట్ ఫిల్మ్ కావచ్చు, ఫుల్ లెంత్ సినిమా కావచ్చు, లేదా స్టోరీ టెల్లింగ్ లాంటి వాటి వీడియోస్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ జనరేట్ చేసుకోవచ్చా Suno dot com ద్వారా అని అడగడం జరుగుతుంది. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు. సో మీరు ఇప్పుడు చూశారు కదా, ఒక శ్మశానంలో ఇద్దరు పిల్లలు దయ్యం కోసం వెతుకుతున్నప్పుడు వాళ్ళు ఇంటెన్స్ శ్మశానం యొక్క మూడ్ను ఎలివేట్ చేయడానికి కావాల్సిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ని మీకు అక్కడ ఇంతకుముందు చూపించిన ఫస్ట్ చూపించిన వీడియోలో మీకు చూసి ఉంటారు కదా. సో అలాంటి మ్యూజిక్ని, అంటే అట్లా అంత చక్కటి మ్యూజిక్ని, అంత అడాప్ట్ అయ్యే మ్యూజిక్ని మనం ఎలా జనరేట్ చేసుకోవచ్చు అనే దాని మీద మీకు నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యా, వద్దనుకున్న భవిష్యత్తులో భాగస్వామ్యం కాబోతుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అవసరం లేకపోయినా అవగాహన కోసమైనా మా వీడియోలు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా పేరు కళ్యాణం శ్రీనివాస్. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు వెంటనే మీ నోటీసులోకి వస్తుంది. మీరు ఒక వీడియో కూడా మిస్ కాకుండా ఉంటారు. ఇలాంటి వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, మిగతా వాళ్ళందరికీ తప్పకుండా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. Suno dot కామ్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ ఎలా జనరేట్ చేయొచ్చు అని దాని గురించి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను Suno dot కామ్ను ఓపెన్ చేస్తాను. ఇది జనరల్గా ప్రతిసారి ఎక్స్ప్లెయిన్ చేసేదే. Suno dot com అని నేను గూగుల్లో సెర్చ్ చేశాను. చేసిన వెంటనే మనకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. అయితే నాకు ఓపెన్ అయినట్టుగా మీకు ఓపెన్ కాకపోవచ్చు. ఎందుకు అనంటే మీకు ఏమడుగుతుంది అని అంటే లాగిన్ అడుగుతుంది. మీ దగ్గర ఉన్న మెయిల్ ఐడి తోటి మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత ఇలా మీకు ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు క్రియేట్లోకి వెళ్ళండి. చాలా ఇచ్చారు, చాలా ఆప్షన్స్. నేను వన్ బై వన్ మీకు అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డే బై డే చాలా ఇంప్రూవ్ చేసుకుంటూ పోతున్నారు కూడా. నేను ఇప్పుడు క్రియేట్లోకి వెళ్ళాను. క్రియేట్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ సింపుల్, కస్టమ్ అని రెండు ఆప్షన్స్ కనపడతాయి పైన. ఓకే, మనం కస్టమ్ అయితేనేమో సాంగ్స్ జనరేట్ చేసుకోవడానికి మీరు కస్టంలో పెట్టుకోండి మీ దగ్గర ఉన్న సాహిత్యానికి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు సింపుల్ అని పెట్టుకోండి. యా ఓకే, సింపుల్ అని పెట్టుకున్న తర్వాత ఇక్కడ కింద ఒక బటన్ ఉంది, ఇన్స్ట్రుమెంటల్ అని ఒక బటన్ ఉంది. ఇక్కడ చూడండి, కర్సర్ తిరుగుతుంది. దీన్ని క్లిక్ చేసుకోండి, ఆన్ చేసి పెట్టుకోండి. ఇట్లా ఆన్లో ఉండాలి. మీకు ఇక్కడ ఇన్స్ట్రుమెంటల్ అనేది బటన్ ఆన్లో లేకపోతే మీరు ఇచ్చిన ప్రాంప్ట్ని అది చదువుతుంది, అది లేదా పాడుతుంది. మీరు ఇన్స్ట్రుమెంటల్ అని యాక్టివేట్ చేసినట్టయితే ఖచ్చితంగా మీరు ఇన్స్ట్రుమెంటల్ని అది ప్లే చేస్తుంది. యా, ఇప్పుడు మనకు కావాల్సిన ప్రాంప్ట్ తీసుకోవాలి. అంటే సునోకి ఏం చేయాలి, మనం ఒక ప్రాంప్ట్ ఇవ్వాలి, ఇన్స్ట్రుమెంటల్ ప్రాంప్ట్ ఇవ్వాలి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ నాకు ఇలా కావాలని ఒక ప్రాంప్ట్ ఇవ్వాలి. ఆ ప్రాంప్ట్ని ఎలా తయారు చేసుకోవచ్చు, అసలు ప్రాంప్ట్ ఎక్కడ దొరుకుతుంది, ప్రాంప్ట్ను తయారు చేసే విధానం ఏంటి అనేది మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంగారు పడాల్సింది ఏమీ లేదు. ఉదాహరణకి ఇప్పుడు నేను ఫస్ట్ స్టార్టింగ్లో మీకు చూపించాను శ్మశానంలో జరిగేది ఏంటి, అసలు ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉండాలి, ఎలాంటి మూడ్ ఉండాలి, ఎలాంటి ఇంటెన్షన్ క్రియేట్ చేయాలనేది నాకు ముందే తెలుసు కాబట్టి నేను చిన్న డిస్క్రిప్షన్ రాసుకున్నాను. అదేంటంటే they tremble with fear as if a cannon has exploded in their hearts. They run for their lives in the middle of the night in the graveyard. In this kind of situation, background music is needed to enhance the effect. Okay, ఇది సో ఇలా రాసుకోండి. ఇంకా మీకు వెరీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే మీకు ఇలా ఇంగ్లీష్లో రాయడం రావట్లేదు అని అనుకుంటే మీరు తెలుగులో రాసుకోండి, పర్వాలేదు. చూడండి, గుండెల్లో ఫిరంగి పేలినంత భయంతో వణికిపోతుంటారు, ప్రాణభయంతో పరుగులు పెడతారు అర్ధరాత్రి శ్మశానంలో. ఇలాంటి సిచ్యువేషన్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్రాంప్ట్ కావాలి అని అడుగుతున్నాను నేను. సో ఇట్లా తెలుగులో రాసుకొని తర్వాత మీకు ఇంగ్లీష్ ట్రాన్స్లేటర్లో ట్రాన్స్లేట్ అవుతుంది. ఈ సెంటెన్సెస్ని మీరు కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని ChatGPT కి వెళ్ళండి. ChatGPT లో నేను ఇది చూడండి, నేను ఇది అక్కడి నుంచి కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసి నేను ఓకే అన్నాను. ఓకే అన్న తర్వాత నాకు చూడండి చాలా ప్రాంప్ట్స్ ఇచ్చింది. Option one pure horror heart pounding fear అని చెప్పేసి ఇచ్చింది. ఇక్కడ ఒక ఇది ఒక ప్రాంప్ట్ ఉంది, ఇది ఒక ప్రాంప్ట్ ఉంది, ఇట్లా చాలా ప్రాంప్ట్స్ ఇచ్చింది. సో నేను ఒక రెండు ప్రాంప్ట్స్ తీసుకున్న తర్వాత నాకు అంత ఆ ఇంటెన్షన్ అనిపించలే. అదైతే మ్యూజిక్ జనరేట్ చేసిందో ఆ ఇంటెన్షన్ అనిపించలే. అనిపించకపోతే నాకు ఇంకా ఇలా కావాలి. సో ఉదాహరణకి నేను దాని ఇంప్రూవ్మెంట్ కోసం ఏం అడిగానంటే హార్ట్ బీట్ లేయర్ కావాలని అడిగా. హార్ట్ బీట్ లేయర్ కావాలంటే యాక్చువల్గా అదే అడిగింది, మీకు ఇలాంటి హార్ట్ బీట్ లేయర్ కావాలా, ఏం కావాలా ఇంకా అడిషనల్గా అడిగినప్పుడు నేను అందులో హార్ట్ బీట్ లేయర్ కావాలని అడిగాను. అడిగినప్పుడు ఇక చూడండి, so heart beat style, slow distance, muffled heart beat అని చెప్పేసి ఇట్లా రకరకాలుగా సీన్ వైజ్గా ఇచ్చేసింది. అంటే అది నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ కింద ఇచ్చేసింది. సో అట్లా ఇచ్చినప్పుడు నేను ఇంకా సాటిస్ఫై అవ్వలే.
అంటే ఇక్కడ ఈ బీట్ ఇచ్చింది తప్పితే ఫియర్ అనే ఫీల్ లేదు. నేను ఫియర్ మస్ట్ అని చిన్న ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన దానికి ఫియర్ మస్ట్ అని ఇక్కడ చూడండి ఇచ్చిన తర్వాత నాకు కావాల్సింది ఇచ్చేసింది. సో నేనేం చేశాను, ఈ ప్రాంప్ట్ని తీసుకొని కాపీ చేసి ఇక్కడ ఇదిగోండి చూడండి చూస్తున్నారు కదా, ఇక్కడ పేస్ట్ చేశా. Dark deep ambient with sub bass heart beat and cracking distortion, uneven timing creates tension and unease, hurting atmosphere with the spare melodic whisper, rhythmic and so and so so and so అని ఇచ్చేసింది. ఓకే, సో సమ్మరీ ఇది అవసరం లేదు. యా, సో ఇది నేనేం చేశాను, దీన్ని నేను Suno dot కామ్లోకి వచ్చి తీసుకొచ్చి పేస్ట్ చేశాను. ఎక్కడ పేస్ట్ చేశాను మీరు మళ్ళీ చెప్తున్నాను, మీరు ఓపెన్ చేసిన తర్వాత సింపుల్ కస్టమ్ అని ఉంటుంది, సింపుల్ యాక్టివేషన్లో ఉండాలి, ప్లస్ అట్లాగే ఇక్కడ ఇన్స్ట్రుమెంటల్ కూడా యాక్టివేషన్లో ఉండాలి. అయిన తర్వాత మీరు క్రియేట్ చేయండి. క్రియేట్ అనగానే మీకు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో వచ్చేస్తుంది. సో క్రియేట్ అని ప్లే చేసాను చూడండి ఎలా ఉందో. ఇదొకటి. ఇంకొకటి నాకు ఇందులో నచ్చింది, ఇంకొకటి కూడా ఇచ్చింది. ఓకే, చూశారు కదా. సో మనకు కావాల్సిన మూడ్ ఇంటెన్షన్ కావాల్సిన ప్రాంప్ట్ కావాలి అన్నప్పుడు మనం మనం ఒక సీన్ ఇంటెన్షన్ ఫస్ట్ ఒకటి చిన్న డిస్క్రిప్షన్ తయారు చేసుకుంటే బెటర్. తయారు చేసుకున్న తర్వాత దాన్ని ChatGPTకి అసైన్ చేసేసి నాకు అసలు ఒక ప్రాంప్ట్ కావాలి అని అంటే మనం ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామో మీరు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఖచ్చితంగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఆ మూడ్ ఏంటి, ఆ బ్యాక్గ్రౌండ్ ఇంట్రెస్ట్ ఏంటి, ఎట్లా కావాలి ఏంటి అనే దాని మీద మీరు ఎట్లాగో షార్ట్ ఫిల్మ్ కానీ మూవీ కానీ తీయాలనుకున్నప్పుడు మీకు ఇంటెన్షన్ ఒక మూడ్ కావాలనుకుంటారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు డీటెయిల్గా మీరు ఒక paragraph రాసుకోండి. paragraph రాసుకొని ChatGPTకి అసైన్ చేయండి. అసైన్ చేసి నాకు నాకు ప్రాంప్ట్ కావాలి అని అంటే అది ప్రాంప్ట్ జనరేట్ చేస్తుంది. ఆ ప్రాంప్ట్ని కాపీ చేసి తీసుకొని వచ్చి Suno dot కామ్లోకి వెళ్ళిన తర్వాత సింపుల్ అనే ఆప్షన్ మీద, మళ్ళీ చెప్తున్నా, సింపుల్ అనే ఆప్షన్ యాక్టివేట్ పెట్టుకోండి, కష్టం కాదు. సింపుల్ అనే ఆప్షన్ యాక్టివేట్ పెట్టుకుని తర్వాత ఇక్కడ ఇన్స్ట్రుమెంటల్ది ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోవాలి. ఇక్కడ యాక్టివేట్ టిక్ మార్క్ రావాలి, పింక్ కలర్లో ఉంది కదా అది. అయిన తర్వాత మీరు వెంటనే క్రియేట్ అనండి. క్రియేట్ అయిన తర్వాత మీకు ఇలా జనరేట్ అవుతుంది. జనరేట్ అయిన తర్వాత మీకు ఇక్కడ త్రీ డాట్స్ ఉంటాయి. ఇక్కడ త్రీ డాట్స్ మీద క్లిక్ చేయగానే మీకు డౌన్లోడ్ ఆప్షన్ వస్తుంది. Download option M P three and wave format and వీడియో ఫార్మాట్ కూడా ఉంది. ఈ మూడిట్లలో వేవ్ వేవ్ ఫార్మాట్ తీసుకోండి. వేవ్ ఫార్మాట్ ఏంటంటే హై ఎండ్ క్వాలిటీలో వస్తుంది ఆడియో. సో వేవ్ ఫార్మాట్లో మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అయితే మీకు ఇంకొక ఒక్కొక్కసారి అయితే ఎంపీ త్రీ వేవ్ ఫార్మాట్ అప్పుడే యాక్టివేట్ అవ్వదు, ఫుల్ లెంత్గా అది జనరేట్ అయిన తర్వాతనే అవుతుంది. ప్లే అవుతుంది కానీ అప్పుడే యాక్టివేట్ అవ్వదు, డౌన్లోడ్ ఆప్షన్ అప్పుడే యాక్టివేట్ అవ్వదు. కొంచెం సేపు వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత మీరు వేవ్ ఫార్మాట్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక మీకు ఇది జనరల్గా తెలిసిందే, ప్రీమియర్లోకి తెచ్చుకోండి. మీరు కాపీ చేసేసి సో మీకు ఎక్కడి నుంచి కావాలనే దాని మీద మీరు పేస్ట్ చేసుకోండి. కాపీ తీసుకొచ్చి ప్లే చేయండి. ప్లే చేసిన తర్వాత మీరు ప్లే చేస్తే మీకు తెలిసిపోతుంది సో ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేస్లో ఏమేమి కావాలి, ఎక్కడెక్కడ మనం తగ్గించాలి, ఎక్కడెక్కడ కట్ చేసుకోవాలి, ఎక్కడి నుంచి ఎంతవరకు ఒక సౌండ్ ఉండాలి అనే దాని మీద మీరు ఎడిట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదంతా జనరల్గా మీరు షార్ట్ ఫిల్మ్ చేసే వాళ్ళకి మీ ఎడిటర్కి ఖచ్చితంగా ఐడియా ఉంటుంది, దాని ప్రకారం చేసుకోవచ్చు. సో వెరీ సింపుల్ కదా. కంప్లీట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి ఒక ఎయిట్ మినిట్స్ షార్ట్ ఫిల్మ్ చేయడం జరిగింది. అంటే క్యారెక్టర్ డిజైనింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి చేసాం, తర్వాత డైలాగ్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే, ఆర్ఆర్ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే, యాక్షన్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే, చివరికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా జనరేట్ చేసి ఫుల్ లెంత్ ఒక షార్ట్ ఫిల్మ్ జనరేట్ చేయడం జరిగింది. త్వరలో ఇది రిలీజ్ చేయబోతున్నాం. మీకు దాన్ని పూర్తిగా చూడాలనుకుంటే కంప్లీట్గా మీకు అసలు ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ మిగతా కానీ ఎలా జనరేట్ చేశారు, ఎలా ఎలా ఉంది, ఎంత ఇంపాక్ట్గా ఉంది అనేది మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా మీరు డిస్క్రిప్షన్లో షార్ట్ ఫిల్మ్ లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ క్లిక్ చేసి మీరు పూర్తి స్థాయిలో ఆ షార్ట్ ఫిల్మ్ను చూడొచ్చు. చూస్తే మీకు పూర్తి అవగాహన తప్పకుండా వస్తుంది. మీరు కూడా మీ దగ్గర ఉన్న స్టోరీస్కి చాలా హ్యాపీగా షార్ట్ ఫిల్మ్స్ ఎక్సలెంట్గా మీరు అనుకున్నట్టుగా మీకు నచ్చినట్టుగా విజువల్స్ ఎలా ఉండాలి, యాక్షన్ ఎలా ఉండాలి, అవన్నీ మీరు జనరేట్ చేసుకొని పూర్తి స్థాయిలో మీరు షార్ట్ ఫిల్మ్ అనేది చేసుకోవచ్చు. ఓకే, సో ఇలాంటి ఏఐ వీడియోస్ మీరు తయారు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇది ఏఐ వీడియో జనరేటెడ్ అని చెప్పి ఖచ్చితంగా మెన్షన్ చేయండి, ఎందుకంటే ఇది గవర్నమెంట్ రూల్ కూడా. సో మీరు ఏదన్నా ఇష్యూ ఫేస్ చేయాలన్నప్పుడు ఫేస్ చేయాల్సిన పరిస్థితి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా A I generated music, A I generated video, A I generated image అంటే ఏఐ త్రూ ఏది జనరేట్ చేసినా ఇది ఏఐ త్రూ చేసిందని చెప్పేసి ఖచ్చితంగా మెన్షన్ చేయండి, మర్చిపోవద్దు. ఓకే, మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ.